హాయ్ అండి, నేను మీ Srilatha. Welcome back to Srilatha lifestyle. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి బంగాళాదుంపతోటి సింపుల్గా చిప్స్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది కూడా ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? వాటికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో నేను చూపిస్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా రెండు బంగాళదుంపలు, ఇక్కడ రెండు బంగాళదుంపలు తీసుకున్నాను నేను. శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలండి. దాన్ని పైన పొట్టు ఉంటుంది కదా బంగాళదుంప పైన, దాన్ని పీలర్తో పీల్ చేసుకుంటున్నాను. ఇలా రెండు బంగాళదుంపలకి అలానే పైన ఉన్న పీలర్ని తీసివేయాలి. ఇక్కడ రెండు బంగాళదుంపలని పీలర్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత వాటిని వాటర్లో వేసి వాష్ చేసుకుంటున్నాను. ఇంకా బంగాళదుంపని ఇలా వాష్ చేసుకున్న తర్వాత స్లైస్గా చేయడానికి ఇది తీసుకున్నాను. స్లైసరు తీసుకొని దాన్ని బంగాళదుంపని ఇలా కట్ చేసుకోవడమేనండి. స్లైస్ లాగా మన చిప్స్ ఎలా షేప్లో ఉంటాయో అలా కట్ అవుతాయి పల్చగా. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా స్లైసెస్ చేయడానికి రెండు మూడు రకాలు కూడా ఉంటాయండి. లైన్స్ లైన్స్గా వస్తుంది. ఇది నార్మల్గా వచ్చే స్లైస్. ఇది నేను అమెజాన్లో బుక్ చేసి తీసుకున్నాను. చాలా బాగుంటుంది, చాలా బాగా కట్ అవుతుంది. ఇంకా అలా స్లైస్గా కట్ చేసుకున్న వాటిని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకోకపోతే ఆ స్లైసెస్ అన్నీ బ్లాక్గా అయిపోతాయండి. అలా వేసిన తర్వాత ఒక మెత్తటి క్లాత్ని తీసుకొని కాటన్ది దానిపైన ఈ స్లైసెస్ని వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే క్లాత్ పైన సరిపోతుంది. వాటర్ అంతా క్లాత్ పీల్చుకుంటుంది. ఇలా మనం చేసుకున్న స్లైసెస్ అన్నీ ఇలా క్లాత్ పైన వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆరబెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకున్నాను. దానిపైన కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు కళాయి వేడైన తర్వాత డీప్ ఫ్రై కానీ మనం స్లైసెస్ చిప్స్ వేయించుకోవాలి కదా, దానికోసమని ఆయిల్ వేసి డీప్ ఫ్రైకి వేడి చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేడయ్యే లోపల ఒక గిన్నెలో ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా నేను ముందుగా ఇలా వాటర్లో వేసుకున్న స్లైసెస్ ఉన్నాయి కదండి, వాటిని ఇలా క్లాత్ పైన వేసి చూపిస్తున్నాను మీకు. ఇంకా ఆయిల్ వేడైపోయింది. ఆయిల్ వేడైన వెంటనే మళ్ళీ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చిప్స్ని అందులో వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా అన్నీ కలిపి ఒక్కసారి వేయొద్దు, అతుక్కొని ఇంకా అవి అంటుకొని అలానే ఫ్రై అయిపోయి కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు. అందుకని ఒక్కొక్కటి ఇలా విడివిడిగా వేసుకుంటే అన్నీ ఈవెన్గా వేయించుకోవచ్చు. ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టేయొద్దు. హై ఫ్లేమ్లో పెట్టేయటం వల్ల పైన వేగినట్లు అవుతుంది కానీ ఇంకా కొంచెం మెత్తగా అలానే ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు నీళ్ళు కలిపి పెట్టుకున్నాను కదండి, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలా ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఆ ఉప్పు అనేది ఉప్పు వాటర్ వేయటం వల్ల ఆ ఉప్పు అనేది లేస్కి పడుతుంది డైరెక్ట్గా. ఇంకా ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇంకా రెండవసారి కూడా అంతేనండి, ఒక్కొక్కటిగా వేసుకోవాలి ఆయిల్లో. ఇంకా బంగాళదుంపలు ఇంట్లో ఉన్నప్పుడు ఇప్పుడు పిల్లలు స్కూల్కి హాలిడేస్ ఇస్తారు కదా, ఏదో ఒకటి చేసి పెట్టమని అడుగుతారు కదా, అప్పుడు ఇంకా ఈజీగా టెన్ టెన్ మినిట్స్లో చేసి పెట్టొచ్చండి. ఇంకా మనం బయట ప్యాకెట్స్లో కొని ఇచ్చే కంటే ఇలా ఇంట్లో చేసి పెట్టడం మంచిది కదా, మనకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా రెండోసారి కూడా ఇలా చేసుకున్నాను. ఇంకా మనం ఎన్ని ఉంటే అన్నీ అలా ఆయిల్లో వేసుకొని వేయించుకొని తీసుకున్నాను. వేయించుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇంకా మనం మార్కెట్ నుంచి తెచ్చే లేస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి స్టాక్ ఉంటాయండి. ఇలా ఫ్రెష్గా చేసి పెట్టవచ్చు పిల్లలకి ఇంట్లోనే. బంగాళదుంపలు అయితే ఇంట్లో అందరిళ్ళల్లో ఉంటాయి. చాలా సింపుల్గా టెన్ టెన్ మినిట్స్లో చేసుకోవచ్చండి. ఇంకా ఇలా బౌల్లో వేసాను కదా, ఇప్పుడు ఇవి మీకు చేతిలో ఒకటి వేసుకుని ఇలా తుంచి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో.
ఇంకా ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మనం తినే కారాన్ని తగ్గట్టు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ పావు టేబుల్ స్పూనే వేసానండి. నేను వేసేది చిన్న స్పూను చూడండి. పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా, లేదనుకుంటే కొంచెం ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు దాని ప్లేస్లో. ఇంక ఇలా మొత్తం వేసిన తర్వాత ఒకసారి చేత్తో మొత్తం లేస్ మొత్తం కలుపుకోవాలి. సాల్టు మనం ఆయిల్లో వేసాం కదా, ఇందులో వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇంకా మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి, నార్మల్ మనం బయట దొరికే లేస్ కన్నా కూడా ఎంత బాగా కలర్ఫుల్గా బాగా కనిపిస్తున్నాయో. ఇంకా నేను లేస్ చేశాను. చేసిన తర్వాత మా పిల్లలకి ఇస్తున్నాను. ఇక్కడ వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా ఇక్కడ తీసుకొచ్చి ప్లేట్లో పెట్టిస్తున్నాను మా విక్కీకి, లోకికి. మా వారు కూడా తిన్నారండి, చాలా బాగున్నాయి అన్నారు.
చూసారు కదండి చిప్స్, మా పిల్లలు మా వారైతే టేస్ట్ చేశారు, చాలా బాగున్నాయి అన్నారు. ఇంకా మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కమెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్,
షేర్, కామెంట్,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదండి, ఎన్ని లేస్ అయినా ఇలానే తయారు చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు అండి నేను చెప్పిన విధంగా. ఇంకా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srilatha lifestyle.